డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే ఈ సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి మన ఫైల్ ఇయర్ స్టూడెంట్ మిస్టర్ శేఖర్ ఎరాడికేషన్ ఆఫ్ క్యాన్సర్ ఇన్ ద న్యూ మిలనియం అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు ఆ పేపర్ను ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ అప్రూవ్ చేసింది ఆ స్టూడెంట్ ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ను అభినందిస్తూ మీ తరపున మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్తో సత్కరించాలని నిర్ణయించాం ప్లీజ్ కమాండ్ గౌరవనీయులైన హైకోర్టు జడ్జ్ శ్రీ రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుతున్నాం నాకు కళ్ళు వస్తారా బయటి వేడికి అది కదా ఒక్క నిమిషం చూసి వచ్చేస్తే అమ్మినా ఆడిటో అట్లా ఉంటారు సార్ ఏమైనా బస్టాండ్ అనుకున్నాం విను స్టూడెంట్స్ నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు ఈయన మా అన్నయ్య మా అన్నయ్య కనుక నన్ను కష్టపడి చదివించుండకపోతే నేను ఈ పాటికి ఏ పల్లెటూళ్ళ గ్దలు కాసుకుంటూ ఉండేవాడిని ఈయన ముతక బట్టలు చూసే కదా అవమానించారు ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఈ ముతక బట్టలే నేను తల్లు కొట్టు వేసుకుని డాక్టర్ని కావాలని ఈయన కాడి కట్టి దుక్కి దున్ని తన జీవితా బురదలో ఫ్రెండ్స్ నా తల్లిదండ్రులు నేను చూడలేదు అటువంటి నాకు ఒక తల్లి తండ్రి పెంచి పెద్ద చేసి నాకు వచ్చేది తన్నిచ్చిన మహానుభావుడు మా అన్నయ్య నాకు వేరే దేవుడు లేడు మా అన్నయ్య నాకు దేవుడు నాకు దొరికినట్టు మా అన్నయ్య లాంటి బంగారు అన్నయ్య ఈయనకి లేడు అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవారు మీ అందరిలాగా ఫుటూ ఫుటూ వేస్ కరే కకుచిండి కొడి వేస్ కరే వేస్ కరే ఆయనే ఆనంద బాబు అయ్యగారి పార్ట్నర్ కొడుకు ఆయనకే గౌరమ్మ గారి నుంచి పెళ్లి చేద్దాం మీట్ మై నేను చెప్పాను కదా గౌరీ మై వుడ్ బి హోషి లుకింగ్ గ్రేట్ కదా హలో యంగ్ మ్యాన్ హౌ ఆర్ యు ఫైన్ అంకిల్ గాడ్ బ్లెస్ యు ఏం బాబు బాగున్నావా బాగున్నాను అండి అమ్మ నాన్న ఎలా ఉన్నారు బాగున్నారు మిమ్మల్ని అంకిల్ ని అడిగాను చెప్పమన్నారు ముఖ్యంగా గౌరిని మరి మరీ అడిగాను చెప్పమన్నారు లోపలికి రండి స్నానాలు చేసి టిఫిన్ చేదురు గాని ఓకే అండి కామా రే రండి రా సామాన్లు అలాగే ఉంచండి పనులు తీసుకొస్తారు మీరు ఏంటి అలా నిలబడి చూస్తున్నావు వచ్చి సామాన్ తీసి లోపల పెట్టుకే

నా దగ్గర ఉంటే ఏంటి నీ దగ్గర ఉంటే సరే సర్లే లాపి కార్స్ పంచు రేపు పొద్దున్నే వచ్చాయి అలాగే సార్ ఏ రథ ఏ డ్రైవర్ రా ఏంటి రథచోదకుడు అంటే నీకు అర్థం కాలేదా డ్రైవర్ ని తెలుగులో రథ చోదకుడు అంటారులే సరే వెళ్ళి నాలుగు పెప్సీ పట్టరా అలాగే అండి ఓయ్ అటెక్కడికి ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది ఫ్రిడ్జ్లో ఉన్నాయి కూల్ కూల్గా ఉంటే మాకు పడదు బయటికి వెళ్ళి పట్టరా ఇవ్వగోండి సార్ కూల్ డ్రింక్స్ ఓపెన్ చేయమంటారా అక్కర్లేదు అక్కడ పెట్టు వస్తాను సార్ ఓయ్ ఆగవయ్యా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా వెళ్ళిపోతా ఏంటి అది కాదు సార్ పని అయిపోయింది ఇంటికి వెళదామని పని అయిపోయిందా అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు ఇంకా చాలా పని ఉంది ఆగు ఆ చేపవా ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్క పెట్టి నాకు చెప్పాలి అది కూడా ఈ షో అయ్యే లోపల వెళ్ళ సార్ ఏంటి మళ్ళీ వచ్చావు లెక్క పెట్టేశాను అప్పుడే లెక్క పెట్టేశావా అవునండి ఇందులో లక్షా నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి నేను లెక్క పెట్టేశాను అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి రేపు మధు పెందోళ్ళ వచ్చేసాయి ఎందుకు బాబాయ్ రేపు అమ్మాయి గారి పుట్టినరోజు అలాగా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే ఐ డ్రైవరు కదా అని నేను తేలిగ్గా అంచనా వేసాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది ఈ రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న ఆన్ కమ్ ఆన్ అవును ఏంటిది అబ్బే ఏం లేదండి పర్వాలే చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టి గాజులు ఇష్టమని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇవిచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను నో గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది ఇంగ్లీష్లో చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ కొచ్చికా ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్ళు సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు కావలసింది ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ కరెక్ట్ అలాగే చెప్పు ఆల్ ది బెస్ట్ I I want want to be your hubby. <laughs> I want to be your hubby. I want to be your hubby. I want to be your ఈ రోజు లో want ఐ వాంట్ your యువర్ హబ్బీ

అమ్మాయి గారు లాక్కొట్టారా ఎలా మాడిపోయింది నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావు కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరెంత బాధపడుతున్నారు అంతకు వంద రెట్లు బాధపడ్డాను నువ్వు వెళ్ళు బాబు ఏటమ్మా నీకేమైనా మర్చిపోయిందా ఆనందం చేసుకున్నవాడిని వెనక్కి తీసుకొస్తావా ఇతను మనకేమైనా చుట్టమా బంధువా బాబు నువ్వెళ్ళు నువ్వు పోదా మాది ఇంకా రాలేదా ఇంకా రాడమ్మా అతను పనులుంచి మానే చేయడమ్మా అన్నా ఏంట్రా అమ్మాయి ఇచ్చిందనా నేను చేసేది తప్పే కానీ తెలియక చేసిన తప్పును క్షమించచ్చు ఎప్పటికీ మీ నీలే నింగిలో నిండు జాబిలి వద్దులండి కనీసం ఈ గొడుగైనా తీసుకోండి వద్దు తీసుకోండి ప్లీజ్ వాళ్ళు నాకు ఆ రోజుల్లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మొహాన పారేస్తాను అంతేకాని నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా మీరు మాట తప్పినా మీ కూతురిగా నేను మాట తప్పలేను గౌరీ నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు ఓ బంగారంతో చేసిన కాళ్ళకే వేసుకుంటావు వేసుకుంటా రాయితో మలిచిన చేతులెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది కల్మషో లేని ప్రేమ నాన్న మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్ కో వెళ్ళేలా చేయకండి ప్లీజ్ షీ ఇస్ రైట్ అంకుల్ గౌరి నిర్ణయాన్ని కాదు వాట్ ఆర్ యు టాకింగ్ నీ మీద చేయి చేసుకున్న అతను చేయి చేసుకుంది నా మీద కాదు అంకుల్ నా అహం మీద చదువురాని అతనితో ఆ రోజు ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ అని చెప్పించింది నేనే అవును గౌరీ అందుకు నేను నీకు సారీ చెప్పబోవడం లేదు ఎందుకంటే ఆ మాట అనిపించుండకపోతే మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు ఆనంద్ నాకంతా తెలిసిందంకల్ చిన్నప్పటి నుంచి అతని గౌరిపైనే ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ